ఎన్నికల వేళ ఆధ్యాత్మిక కేంద్రంలో రాజకీయ వేడి రాజుకుంది. వైసీపీ అభ్యర్థి దాదాపుగా ఖరారైన టీడీపీ ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉంది. ఏళ్లుగా పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రికి టికెట్ ఇస్తారా లేదా అన్నది తీవ్ర సస్పెన్స్ గా మారింది. సడన్ గా ఓ డిఎస్పీ పేరు తెర మీద రావడం సైకిల్ పార్టీలో మరింత హీట్ పెంచింది. మాజీ మంత్రిపై రూమర్స్, డిఎస్పీ ఎంట్రీ ఆ నియోజకవర్గంలో కాక పుట్టిస్తున్నాయి. ఇంతకీ ఆ మాజీ మంత్రికి టికెట్ ఉందా లేదా? డిఎస్పీ రాక వెనుకున్న ఆంతర్యం ఏంటి?
విజయావకాశాలపై అనుమానమున్న ఎమ్మెల్యేలను వైసీపీ నిర్మోహమాటంగా పక్కన పెడుతోంది. కొందరిని నియోజకవర్గాలు మారుస్తూ కొత్త ఈక్వేషన్స్లో ఉంది. దీంతో టీడీపీ కూడా ఈసారి గెలుపు గుర్రాలే లక్ష్యంగా కసరత్తు చేస్తోంది. ఎప్పుడూ లేని విధంగా చాలా మంది సీనియర్లకు ఈసారి చెక్ పడబోతోంది. దశాబ్దాలుగా రాజకీయాలు చేసిన నాయకులకు టికెట్ లేదని రెండు పార్టీల నుంచి సిగ్నల్స్ వస్తున్నాయి. దీంతో ఎప్పుడు ఏం జరగబోతుందోనని టెన్షన్ పడుతున్నారు సీనియర్లు. శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలో ఏళ్లుగా పార్టీలో పోటీనే లేని సీనియర్ లీడర్ కొన్నాళ్లుగా టెన్షన్ పడుతున్నారు. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి వ్యక్తిగతంగా క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు. అంతేకాకుండా పార్టీకి విధేయుడన్న పేరు కూడా ఉంది. రెడ్డి సామాజిక వర్గం నాయకుడైన తెలుగుదేశం పార్టీకి అత్యంత నమ్మకస్తుడిగా ఉన్నారు. రఘునాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా, చీఫ్ విప్గా పనిచేసిన హిస్టరీ ఆయనకు ఉంది. విద్యా సంస్థల అధినేతగా జిల్లాలో అందరికీ సుపరిచితుడైన రఘునాథ్ రెడ్డి మొదట్నుంచి సౌమ్యంగా ఉంటారు. రాజకీయాల్లోకి వచ్చినా ఆయనది అదే స్టైల్. ప్రత్యర్థులు ఎంత తీవ్ర విమర్శలు చేసినా ఆయన మాత్రం సౌమ్యంగానే సమాధానమిస్తుంటారు. విభిన్నమైన నాయకుడిగా పాలిటిక్స్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు పల్లె రఘునాథ్ రెడ్డి. అంతేకాకుండా ఆర్థికంగా కూడా బలమైన నేతగా గుర్తింపు ఉంది. అలాంటి రఘునాథరెడ్డికి ఈసారి టికెట్ ఇవ్వడం లేదన్న ప్రచారం పుట్టపర్తి నియోజకవర్గంలో జోరుగా సాగుతోంది. వాస్తవంగా గత ఎన్నికల్లోనే ఆయనకు టికెట్ ఇవ్వొద్దంటూ సొంత పార్టీ నేతలే తిరుగుబాటు చేశారు. ముఖ్యంగా రెండు మూడు సామాజిక వర్గాల నేతలు రఘునాథ్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అందుకే ఆయన అంత భారీ ఓటమి చవిచూశారు. ఈసారి కూడా చాలా మంది నేతలు రఘునాథ్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు. ఎంతమంది రేసులో ఉన్నా పుట్టపర్తిలో రఘునాథ్ రెడ్డి కాకుండా టీడీపీకి సరైన అభ్యర్థి ఎవరూ లేరన్నది ఓపెన్ సీక్రెట్. ఎందుకంటే ఆర్థికంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా రఘునాథ్ రెడ్డికి మంచి ఇమేజ్ ఉంది. ఆయన కంటే వైసీపీకి టీడీపీ నుంచి గట్టి పోటీ ఇచ్చే అభ్యర్థి ఎవరూ లేరనే చెప్పాలి. కానీ సామాజిక వర్గ ఈక్వేషన్స్లో భాగంగా ఈసారి టికెట్ మార్పు తప్పదన్న సంకేతం వస్తోంది. ఈ క్రమంలోని అనూహ్యంగా ఓ డిఎస్సీ పేరు తెరపైకి వచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇంటెలిజెన్స్ విభాగంలో డీఎస్పీగా పనిచేస్తున్న వేణుగోపాల్ పుట్టపర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అసలు ఎక్కడి అల్లూరి సీతారామరాజు జిల్లా, ఎక్కడ శ్రీ సత్యసాయి జిల్లా, ఆయనకు ఈ ప్రాంతానికి సంబంధమేంటన్న చర్చ మొదలైంది.
డీఎస్పీ వేణుగోపాల్ సొంత ప్రాంతం కడప జిల్లా రాయచోటి. అయితే ఆయన అనంతపురం జిల్లాలో సుదీర్ఘకాలం పోలీసు అధికారిగా పనిచేశారు. మొదట్లో ఎస్ఐగా పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు ప్రాంతంలో పనిచేశారు. ఆ తర్వాత కొన్ని రోజులు ఇక్కడే సీఐగా కూడా పనిచేశారు. ఎయిర్పోర్ట్లో అధికారిగా కూడా పనిచేశారు. ఇలా పుట్టపర్తి నియోజకవర్గంతో ఆయనకు మంచి సంబంధం ఉంది. అంతేకాకుండా వేణుగోపాల్ సతీమణి అనంతపురం నగరానికి చెందినవారే. ఈ విధంగా జిల్లాలో అందరికీ డీఎస్పీ వేణుగోపాల్ సుపరిచితుడే. అయితే డీఎస్పీ వేణుగోపాల్ ప్రధానంగా తెరపైకి రావడానికి ప్రధాన కారణం ఆయన సామాజిక వర్గం. పుట్టపర్తి నియోజకవర్గంలో వడ్డెర సామాజిక వర్గం చాలా బలంగా ఉంది. ఆ వర్గం ఓట్లు సుమారు నలభై వేల దాకా ఉన్నాయి. గత కొన్ని రోజులుగా పుట్టపర్తి అసెంబ్లీ టికెట్ వడ్డెర్లకు కేటాయించాలనే డిమాండ్ బలంగా ఉంది. ఈసారి వడ్డెరకు టికెట్ ఇవ్వకపోతే పార్టీకి సహకరించబోమని ఆ సంఘం నాయకులు స్పష్టంగా చెప్పేశారు. దీంతో తెలుగుదేశం పార్టీ పునరాలోచనలో పడింది. వైసీపీ ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇక సామాజిక వర్గ ఈక్వేషన్స్లో భాగంగా తెలుగుదేశం పార్టీ బీసీలకు ఈసారి ఎక్కువ సీట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. అందుకే పుట్టపర్తి సీటును ఇక్కడ బలంగా ఉన్న సామాజిక వర్గానికి చెందిన బీసీకి ఇవ్వాలన్న ఆలోచన చేస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పుట్టపర్తి టీడీపీ టికెట్ రేసులోకి వచ్చిన వేణుగోపాల్ కేడర్కి దగ్గరయ్యే ప్రయత్నాల్లో ఉన్నారు. ఆయన ఈ మధ్యే కొత్త చెరువులో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తనకు రాజకీయంగా అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానని ప్రకటించడం మరింత సంచలనం రేపింది. కొన్ని రోజులుగా పుట్టపర్తి నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో వేణుగోపాల్ పర్యటిస్తుండడం పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఇదే సమయంలో పల్లె రఘునాథరెడ్డి విషయంలో ఓ ప్రచారం కూడా జరుగుతోంది. ఆయన గతంలో ఒక కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంలో తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డితో కలిసి భోజనం చేస్తున్న ఫోటోను కొందరు వైరల్ చేస్తున్నారు. టీడీపీలో ఆయనకు టికెట్ ఇవ్వడం లేదని, అందుకే బయటకు వస్తున్నట్లు ప్రచారం చేస్తున్నారు. అసమర్థ నాయకత్వంలో తాను పని చేయలేనని పల్లె చెప్పినట్టు ప్రచారం సాగుతోంది. టికెట్ రాదన్న ప్రచారంతోనే కలత చెందిన పల్లె ఈ పరిణామాలపై తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. తనను రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి దుష్ప్రచారానికి తెరలేపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ కార్యక్రమంలో తీసిన పాత ఫోటోతో దుష్ప్రచారం చేస్తున్నారంటున్నారు పల్లె రఘునాథ్ రెడ్డి. ఇలా అన్ని సమీకరణాలు చూస్తే మాజీ మంత్రికి వ్యతిరేకంగా పావులు కదుపుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. నాటకీయ పరిణామాలు, కొత్త సమీకరణాలతో పుట్టపర్తి బరిలో చివరికి నిలిచేదెవరన్న ఉత్కంఠ పెరుగుతోంది. పల్లె రఘునాథ్ రెడ్డి, డీఎస్పీ వేణుగోపాల్తో పాటు సంఘ సుధాకర్ కూడా రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. మరి సామాజిక వర్గ ఈక్వేషన్స్లో భాగంగా మాజీ మంత్రి పల్లెకు టీడీపీ హ్యాండ్ ఇస్తుందా లేక సీనియారిటీకే ప్రాధాన్యమిస్తుందా అన్నది మరికొన్ని రోజుల్లో తేలనుంది.